అయితే మన భైంసాపట్నంలో పెట్టినటువంటి Bhainsa Cricket tournament వాళ్ళు బంపర్ ఆఫర్ ఇస్తున్నారన్న మాట. ఎవరైతే క్రికెట్ మ్యాచ్ ఆడతారో వాళ్ళకు. అబ్బా, ఎందుకే అంత పెద్ద బంపర్ ఆఫర్ అని అనుకుంటున్నారా? అవును, అక్షరాల 50,000 రూపాయల ఫస్ట్ ప్రైజ్ మనీని అక్కడ పెట్టడం జరిగింది. ఇక రన్నరప్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు 25,000 రూపాయలు. ఇగో గందుకే ఇవాళ మన భైంసాపట్నంలో ఉన్నటువంటి CI గారు అయినటువంటి గోపీనాథ్ గారు ఇలా వచ్చి అక్కడ ఏదైతే క్రికెట్ టోర్నమెంట్ నడుస్తుందో ఇగో ఈ క్రికెట్ టోర్నమెంట్ మ్యాచ్ను ప్రారంభించడం జరిగిందన్నమాట. ఇక సార్తో పాటుగా మన డాక్టర్ ముత్యం రెడ్డి గారు, అజయ్ రెడ్డి గారు, అదేవిధంగా NRI బాజీరావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక వాళ్ళతో పాటుగా ఏదైతే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మన క్రికెట్ ప్లేయర్స్ ఉంటారో ఈ విధంగా వాళ్ళతో కరాచలనం చేస్తూ వాళ్ళ గ్రామాల గురించి, అంటే ఏ ఊరు నుంచి వచ్చిండ్లు, ఎక్కడ ఇంతకుముందు ఆడిండ్లు అవి తెలుసుకుంటా ఇగో ప్రతి ఒక్కరితో ఈ విధంగా సారు కరాచలనం చేస్తూ బెస్ట్ ఆఫ్ లక్ చెప్పడం జరిగింది. ఇక దాంతోపాటుగానే ఏదైతే ఈ మ్యాచ్ ఆడతారో దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మన భైంసా ప్రాంతంలో అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఉండి ఈ విధంగా ఐక్యత చాటడానికే ఈ క్రికెట్ టోర్నమెంట్ను ఇక్కడ నిర్వహించడం జరిగిందని అక్కడ CI గారు, అదేవిధంగా క్రికెట్ నిర్వాహకులైనటువంటి హైమద్ గారు, అదేవిధంగా ఇర్ఫాన్ గారు, అదేవిధంగా ఫైజాన్ గారు, ఆసిం భాయ్, ఫైజాన్ భాయ్, సుల్తాన్ భాయ్, और क्या है अहमद భాయ్, అప్నే చరణ్ గారు, ఫైజాన్ భాయ్ ఈ ప్రోగ్రాంకు అక్కడ నిర్వహించడం జరిగింది. ఇక ఈ క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు ఒక ఆఫర్ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇప్పటివరకు 40 టీంలు వచ్చినాయి, ఇంకా ఆడేవారు ఎవరైనా ఉంటే వెంబడే పేరును రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు ఈ 40 టీంలు ఆడకన్నా ముందు అని చెప్పడం జరిగింది. ఇక అక్కడ CI గారు టాస్ ఎగరడం జరిగింది. ఏదైతే అక్కడ మనకు బొమ్మ బొలుసు పడ్డదో అక్కడ ఈ బొమ్మ పడ్డ తర్వాత ఫైజాన్ గారు బ్యాటింగ్ని ఎంచుకున్నాడు. మన లగన్ టీం నుంచి ఫైజాన్ గారు బ్యాటింగ్ను ఎంచుకోవడం జరిగింది. ఇక మాలిక్ గారు బౌలింగ్ని ఎంచుకోవడం జరిగింది. ఇక అక్కడ ఈ టోర్నమెంట్ అక్కడ స్టార్ట్ అయ్యే కార్యక్రమంలో భాగంగానే మన CI గారు ముందుగా అక్కడ బ్యాటింగ్కు దిగడం జరిగిందన్నమాట. ఫస్ట్ బాల్కే సార్ అయితే ఇక అక్కడ సిక్స్ కొట్టనే కొట్టిండ్రు. ఇక దాని తర్వాత ఏదైతే మనకు ఆడ బౌలింగ్ వేస్తారో NRI బాజీరావు గారు చాలా ఆప్యాయతగా ప్రతి ఒక్కరికి మేము ఈ సమాజంలో ఉన్నటువంటి ప్లేయర్స్ అందరికీ హైదరాబాద్ తీసుకెళ్ళి అక్కడి నుండి మనకు నేషనల్ లెవెల్కు కూడా తీసుకెళ్లే స్తోమత మన దగ్గర ఉంది. మన దగ్గర ఉన్నటువంటి పిల్లర్లు మంచిగా ఆడి మీ ప్రతిభను చూపెట్టాలి, మేము ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తిస్తామని తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా ముత్యం రెడ్డి గారు, అజయ్ రెడ్డి గారు, డాక్టర్ గారు ఈ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొని వాళ్ళు కూడా చెరో సిక్స్ కొట్టడం జరిగింది. ఇక దాని తర్వాత వచ్చినటువంటి మన వాడేకర్ లక్ష్మణ్ గారు, అదేవిధంగా NRI బాజీరావు గారు ఆ బాల్లను బౌండరీ బయట పంపించడం జరిగింది. ఇక దాని తర్వాత వచ్చినటువంటి మన ఇర్ఫాన్, అదేవిధంగా ఫైజాన్ గారు వాళ్ళు కూడా చెరో సిక్స్ను కొట్టి ఈ విధంగా ఆ బంతిని బౌండరీ బయట పంపించడం జరిగింది. ఇక అక్కడ మ్యాచ్ స్టార్ట్ అయినటువంటి ఈ మ్యాచ్ అక్కడ మనకు ఏదైతే లగన్ టీము, అదేవిధంగా వేరే గ్రామం నుంచి వచ్చినటువంటి టీము అక్కడ ఈ ఆటనైతే ప్రారంభించిండ్రు. ఇక NRI బాజీరావు గారికి, CI మన గోపీనాథ్ సార్ గారికి అక్కడ ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు ఈ సన్మానాన్ని చేయడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే డాక్టర్ ముత్తంరెడ్డి గారికి, డాక్టర్ అజయ్ గారికి, అదేవిధంగా ఇంజనీర్గా వచ్చినటువంటి అన్నగారికి అక్కడ ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
रशू का बेहतरीन शॉट यहाँ पर सोहेल के बल्ले से।
ఇక్కడ స్టార్ట్ కాగానే మ్యాచ్ ఫస్ట్ బాల్ కూడా సిక్స్ కొట్టడం జరిగింది.
इस तरह का शॉट खेलना आसान नहीं, लेकिन पहला छक्का लगता हुआ देखिए।
ఈ బాల్ బౌండరీ బయట పోయి పడడం జరిగింది.
సిరాజుల్లా హుస్సేన్ గారు కామెంటరీ చేసి ప్రతి ఒక్కళ్ళకు ఆకట్టుకుంటున్నారు.
अच्छा शॉट यहाँ पर फरहान के बल्ले से फाइट की ओर खेल दिया। फील्डर दौड़ रहे हैं बॉल के लिए, एक रन ले लिया, दूसरे रन के लिए कॉल किया था लेकिन मना किया सोहेल ने। इस तरह एक आकाश अपने ओवर की दूसरी गेंद लेकर सोहेल के लिए उड़ाकर खेल दिया, कोई फील्डर वहां पर मौजूद नहीं। इस तरह एम्पायर इमरान का इशारा, 4 रन। अच्छी बैटिंग का मुजाहरा देखने को मिला है अभी तक। लेकिन
ఇనాగ్రేషన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పట్టణ ప్రముఖులకు అందరికీ కూడా, అదేవిధంగా ప్లేయర్స్కి, ఆర్గనైజర్స్కి, భైంసా పట్టణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ క్రికెట్ టోర్నమెంట్ ప్రశాంత వాతావరణంలో సోదరభావంతో అందరూ బాగా నిర్వహించుకొని ఎలాంటి గొడవలకు లేదా ఇతరత్ర విద్వేషాలకు తావివ్వకుండా ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలని చెప్పేసి భైంసా పోలీస్ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. క్రీడలు అంటేనే మానసిక విలాసం, ఉల్లాసంగా మనం పాల్గొని ఎలాంటి భేదాలు లేకుండా ఆడే ఒక మంచి ప్లాట్ఫామ్ కాబట్టి యువత అందరూ కూడా ఎక్కువ పెద్ద మొత్తంలో ఈ గేమ్స్లో పాల్గొని తమ మానసిక ఉల్లాసాన్ని, వికాసాన్ని పెంపొందించుకోవాలని చెప్పేసి ఇందు మూలంగా నేను తెలియజేస్తున్నాను. Thank you.
Tournament opening के आए अपने CI गोपीनाथ सर को और तमाम ऑर्गेनाइजर, स्पेशली मैं आसिम भाई, इमरान भाई और शेख अहमद को, सबको मैं अभिनंदन करता हूं और शुक्रिया करता हूं कि इतना अच्छा टूर्नामेंट अपने भैंसे में कर रहे और तमाम मजहब के लोग, सबको, गांव के लोग और सभी को यहाँ पर बुला के इतना अच्छा माहौल बना के क्रिकेट का जो कर रहे हैं यहाँ पर, मैं सबका शुक्रिया गुजार करता हूँ। और जो भी है आजकल देख रहे होंगे, मैं तेलंगाना क्रिकेट एसोसिएशन से आता हूँ। हम जो गांव-गांव में, गली गली में क्रिकेट खेलते हैं, जो टैलेंट रहता है उनको पिकअप करके हैदराबाद और नेशनल लेवल क्रिकेट में खिलाने की हम कोशिश करते हैं, उनको खिलाने की।
तो आजकल बहुत सारे लोग हैं, बहुत सारे लोगों को अभी सिटी लोगों में उनको तो एकेडमी हो गया, टूर्नामेंट हो गया, वो अच्छा खेल के वो इंटरनेशनल IPL वो खेल रहे। लेकिन गली में भी, गांवों में भी मैं ऐसा देखा हूँ, बहुत सारे टूर्नामेंट करने के बाद मैं ये बोल रहा हूँ कि बहुत सारे लोग भी गली में, गांवों में भी अच्छा टैलेंट है मैं बोल के मैं इस बात बोलना चाह रहा हूँ। एक ही फर्क है इसके, जो बड़े लोग हैं एकेडमी में पढ़ रहे, एकेडमी में वो क्रिकेट खेल रहे, उनका तो उधर सिलेक्शन होने के चांसेस बहुत है, लेकिन गली में और गांव में खेलने के भी उनके पास भी बहुत सारा टैलेंट है बोल के मैं आपके सामने रखता हूँ। इसकी वजह से एक शेर बोलना चाहता हूँ। अभी फर्क इतना ही है, फर्क इतना है कि आप तालीम उस्तादों से लेते हैं, जो गली में खेलते हैं वो हालातों से वो क्रिकेट टैलेंट लेते हैं बोल के मैं ऐसा ये बार बोलना चाह रहा हूँ। तो मैं आप सभी को ऑल the best कहना चाह रहा हूँ। बहुत सारे टीम को मैं ऑल the best देना चाहता हूँ। और जो ये टेनिस बॉल है, इसमें क्या है, जीतना हारना कॉमन है, कोई जीते तो हारे तो भी ये स्पोर्टिव में लेना और अपना भैंसे में भाईचारा बढ़ाने की ये स्पोर्ट्स लगा के कोशिश करना। और तेलंगाना क्रिकेट एसोसिएशन की तरफ से भी मैं ये बात बोलना चाह रहा हूँ। यहाँ पर हम म्युनिसिपल चेयरमैन साहब जाबिर साहब को भी बोले थे, एक हमारे को जगह, अच्छी जगह दिखाए तो तेलंगाना क्रिकेट एसोसिएशन की तरफ से और यहाँ के MLA की तरफ से एक अच्छा अच्छा भैंसे में एक ग्राउंड बनाने की कोशिश भी करेंगे। ये टूर्नामेंट के जो ऑर्गेनाइजर्स है हमारे साथ रहना बोल के मैं गुजारिश कर रहा हूँ। और मेरे को ये दो बात।